మే 29, 30 తేదీలలో ఒక వ్యక్తి నుండి కుంభరాశి వారికి కోట్లు రాబోతున్నాయి. మరియు మీ పిల్లల విషయంలో కూడా మంచి విషయాలు జరగబోతున్నాయి. ఇంకా మీకు ఈరోజు ఎలా ఉందో కూడా ఈ వీడియోలో చూద్దాం. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతేనే మీకు అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి రాశిచక్రంలోని 11వ రాశి. ఇది రాశిచక్రం యొక్క 300 నుండి 330 డిగ్రీలను కలిగి ఉంటుంది. ధనిష్ట నక్షత్ర 3, 4వ పాదాలు, శతభిష నక్షత్ర 4వ పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర 1వ, 2వ, 3వ పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని భగవానుడు. మనలో చాలామంది శనిదేవుని పేరు చెప్తే చాలు తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం మకరం, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. కుంభరాశి వారి ఆలోచనలు అందరికంటే భిన్నంగా ఉంటాయి. ప్రత్యేకంగా భవిష్యత్తు పట్ల స్పష్టమైన అవగాహన ఉంటుంది. సమాజానికి ఉపయోగపడే పనులు చెయ్యాలని కుంభరాశి వారు కోరుకుంటారు. ఇప్పుడు కుంభరాశి వారికి ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాము. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ధనలాభాలకు అనుకూలంగా ఉంటుంది. ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంది. మరియు రుణాల రూపంలోనైనా, గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి వచ్చిన రాబడుల రూపంలోనైనా మీకు ధనం వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా వ్యాపారం చేస్తున్నట్లయితే ఖరీదైన ఆర్డర్ రావచ్చు లేదా కొత్త ప్రాజెక్టు కూడా దక్కవచ్చు. పొదుపు, పెట్టుబడి విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటే దీర్ఘకాల లాభాలు కూడా పొందే అవకాశం ఉంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల మీరు కార్యాలయంలో గౌరవం పొందవచ్చు. మీ ఆలోచనలకు ఇతరుల సమ్మతి చూపుతారు. మీ ప్రణాళికలు అమలు చేయడానికి అనుకూలమైన సమయం ఈరోజు ఉంది. ఉద్యోగంలో పదోన్నతికి గ్రౌండ్ వర్క్ వేయవచ్చు. మేనేజ్మెంట్ మీ పనితీరు పట్ల మెచ్చుకుంటుంది. మీరు స్వతంత్రంగా ఏదైనా చేసేందుకు ప్రయత్నిస్తే మంచి స్పందన కూడా లభించే అవకాశం ఉంది. ఇప్పుడు కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఆనందదాయకమైన వాతావరణం ఉంటుంది. గతంలో ఏవైనా విభేదాలు ఉన్నా అవి తీరి సంబంధాలు మెరుగవుతాయి.
పిల్లల పట్ల గర్వించదగ్గ సంఘటనలు జరుగుతాయి. ఉదాహరణకు విజయాలు, బహుమతులు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీస్సుల వల్ల శుభకార్యాల యోచనలు మొదలవుతాయి. ఇప్పుడు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే స్వల్ప ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు శ్వాసకోశ సంబంధిత సమస్యలు అంటే అలర్జీలు, దుమ్ము వల్ల కలిగే తుమ్ములు, దగ్గు ఇలాంటివండి. ఒత్తిడితో పాటు తలనొప్పులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ద్రవాలు ఎక్కువగా తీసుకోవడం, తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. హాస్యంతో కూడిన సరదా సమయాన్ని కుటుంబంతో గడిపితే మానసిక ప్రశాంతత కలిగే అవకాశం ఉంది. ఇప్పుడు మీ అదృష్ట విషయాల గురించి మాట్లాడుకుందాము. మీ అదృష్ట సంఖ్య వచ్చేసి 10, 11. అదృష్ట రంగు ఆస్మాన్ కలర్. అదృష్ట దిశ పడమటి దిశ. అదృష్టరత్నం నీలం. అదృష్ట వారాలు వచ్చేసి బుధవారం, శుక్రవారం, శనివారం. ఇప్పుడు ఏమేం పరిహారాలు చేయాలో చూసేద్దాం. శనిగ్రహ పరిహారం కోసం శనివారం రోజున కాళీ గుడి లేదా శని మందిరానికి వెళ్ళి నల్ల నువ్వుల నెయ్యితో దీపం వెలిగించండి. అలాగే రాహుచంద్ర గ్రహ సంయోగ పరిహారం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సోమవారం రోజున శివుడి అభిషేకం చేయండి. ఓం నమ శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆరోగ్య పరిరక్షణ కోసం ఏం పరిహారం చేయాలో ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి జలార్పణం చేయండి. గాయత్రి మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించండి. ధనలాభం మరియు శుభ ప్రారంభం కోసం ఏం పరిహారం చేయాలో ఇప్పుడు చూద్దాము. గురువారం రోజున గురుగ్రహ పరిహారం చేయడం మంచిది. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే అదృష్టం పెరుగుతుంది. అలాగే బ్రాహ్మణులకు పసుపు, బెల్లం, మినప్పప్పు దానం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.